నిన్న జరిగిన తాడేపల్లిగూడెంలో చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి తాడేపల్లిగూడెంలో కార్యక్రమం చేయడం జరిగింది. అది సూపర్ సక్సెస్ అయినందుకు తెలుగుదేశం మరియు జనసేన కార్యకర్తలు మేమంతా రెట్టింపు ఉత్సాహంతో రేపు సార్వత్రిక ఎన్నికల్లో బాగా కష్టపడి తెలుగుదేశం మరియు జనసేన ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకున్నకు మేము మేము ప్రత్యేక పాత్ర వహిస్తాం. మేము కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా కష్టపడి బూతుల వారీగా మా నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావుని గెలిపించుకోవడానికి, అలాగే జనసేన ఉమ్మడి జనసేన అభ్యర్థులను కూడా గెలిపించుకోవడానికి సాయశక్తులా కృషి చేస్తాం. ఇదే ఉత్సాహం, ఇదే ఉరుహ ఉరువంతో రేపు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాను.